Hi friends, welcome back to our channel Macha Mahesh VLOGS. ఈరోజు మన బుగ్గ జాతరకు వెళ్ళడం జరిగింది. మా మామ వాళ్ళ విలేజ్లో, అంటే మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్, దాని దగ్గరలో ఉన్న ఆరుట్ల దగ్గర ఉంటుంది బుగ్గ జాతర. చూద్దాం ఎలా వెళ్ళాలో రూట్ చెప్తాను చూడండి. ఇబ్రహీంపట్నం నుంచి మంచాల రోడ్, మంచాల రోడ్ నుంచి ఆరుట్ల, ఆరుట్ల నుంచి బుగ్గ జాతర. అక్కడ నుంచి మీకు మార్కు చూపిస్తుంది లొకేషన్. అక్కడికి వెళ్ళామన్నమాట. Let's go. దారి అన్నమాట. ఆల్మోస్ట్ వచ్చేసాం. కార్ పార్కింగ్ టికెట్ కూడా తీసుకుంటున్నాము. ఇక్కడ పార్కింగ్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కార్కి అయితే. మనం బైక్ అడగలేదు, అలా కార్లోనే వచ్చామని. చూడండి ఎలా చూస్తున్నారు. ఇక్కడ స్పెషల్ ఉంటుంది, నేను చెప్తాను వీడియో మధ్యలో. Let's go. Almost వచ్చేసాం. ఇంకా త్రీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. కంప్లీట్గా టూ కిలోమీటర్ వరకు నడవాల్సి ఉంటుంది. ఇదంతా దారి. ఇది చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ లీజుకు తీసేసుకుంటారు ఈ జాతర అవుతున్నప్పుడు. ఆ భూములు తీసుకున్నందుకు గాను కొంచెం అమౌంట్ అయితే పే చేస్తారు అలా అన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. పార్కింగ్ అంటే చుట్టూ పొలాలే అన్నమాట కంప్లీట్గా. వచ్చాం మొత్తానికి పార్కింగ్ ప్లేస్కి అయితే. రైట్ సైడ్లోనే పార్కింగ్ చేస్తున్నారు. అంటే లోపల కూడా వెళ్ళొచ్చు వెహికల్స్, కానీ అక్కడ ఆల్రెడీ వెహికల్స్ ఉన్నాయి, మా నుంచి వచ్చినాయి. సో ఇక్కడ మనం పార్కింగ్ చేయమంటున్నారు. సో మనం ఇక్కడ నుంచి నడిచే వెళ్ళాల్సి ఉంటుంది. సో కార్ దిగి నడుచుకుంటూ వెళ్దాము. మా నాన్న ముంగలు వెళ్తున్నారు, మా పాప మా బాబు కూడా.
నూట యాభై ఓనమ్మా, ఈడు ఇస్తున్నారా? సార్కి ఇస్తున్నా. ఆమెనేనా? ఓమ్మా, ఈడ రెండు ఒకటే. ఇది చెరువు నాయన ఆడికెళ్ళి వస్తుంటే ఆమె వస్తుంది. ఆగా ఆప్తివి.
ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి ఫోర్ అయింది. ఈ ఫోర్కి మొత్తానికి చేరుకున్నాం ఇక్కడికి. అంటే హైదరాబాద్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
చాలా.
ఇక్కడికి చేరుకొని ఆల్మోస్ట్ చూడండి వచ్చే వాళ్ళే ఉన్నారు కానీ వెళ్ళే వాళ్ళు లేరు. అంటే temple కి ఈవినింగ్ అయిపోయింది కదా, చల్లని ఉంటుంది వాతావరణం మొత్తం, బాగా శీతాకాలం కదా, అందుకని ఈవినింగ్ వరకే అందరు ఇక్కడ నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తారు ఎండ పోకముందుకే. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా గేమ్స్ ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా గేమ్స్, ఒక్కటి రెండు కాదు. తినడానికి ఆడుకోవడానికి జాయింట్ వీల్ చూడండి, ఐస్ క్రీమ్. ఇక్కడ ఫోన్కు బ్యాక్ సైడ్ కవర్ కూడా వేస్తున్నారు చూడండి, బ్రహ్మాండంగా వేస్తున్నారు. జాయింట్ వీల్ చాలా గేమ్స్ ఉన్నాయి రా బాబు ఇక్కడ. మా పిల్లలైతే ముందే గోల గోల చేస్తారు, డాడీ నేను ఆడతాం ఆడతామని. జాతర అంటేనే షాప్స్, గేమ్స్. అబ్బా ఎలా ఉన్నాయి చూడండి. అబ్బా చూస్తుంటేనే కొనాలనిపిస్తుంది, కానీ డబ్బులన్నీ ఇప్పుడే అయిపోతాయి. చిన్నపిల్లలు ఎలా కొంటున్నారో చూడండి. మిఠాయి, గిఫ్ట్స్, వావ్ జిలేబీ. వెళ్తూనే ఉందా ముంగల్కి. Fancy ice cream, ice cream అయితే చాలా పెట్టారు. ముందే చలికాలం, ఇప్పుడు మా చిన్నోడు ఐస్ క్రీమ్ తినా అన్న తింటా అన్నాడు అనుకో, అంతే సంగతులుగా. మనకి ఇప్పించిందా కూకోనే కూకోడు, ఖచ్చితంగా ఇప్పించి తీరాల్సిందే, అలా ఉంటుంది. మొత్తానికైతే ఆల్మోస్ట్ చేరుకున్నాము temple దగ్గరికి అయితే. మా వాళ్ళు అయితే అలసిపోయారు నడిచి నడిచి. మా చెల్లె ఎట్లా చూస్తుందో, ఒకటే వీడియో తీస్తున్నానేమో. దారాలు, బొమ్మలు, ఒక్కటి కాదబ్బా, అన్ని ఐటమ్ కవర్ చేశారు ఇక్కడ. ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ వరకు షాప్సే ఉన్నాయి, గేమ్స్ అండ్ షాప్స్ ఇవే మొత్తం, మామూలు కాదు. మిఠాయిలు.
మచ్చ మల్లేష్ గారు ఉప్పల్ వాసవులు స్వామివారి ఆలయ అభివృద్ధి కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి యొక్క కుటుంబాన్ని ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి సదాకాలం వారి ఆరోగ్యాలను భోగ భాగ్యాన్ని ప్రసాదించుగాక. ముత్యాల అనిల్ కుమార్ గారు హిమబిందు హైదరాబాద్ వాసవులు స్వామివారి ఆలయ అభివృద్ధి కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి యొక్క కుటుంబాన్ని ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి సదాకాలం కాపాడగా ప్రార్థించుగాక. వెల్లూటి బాలబ్రహ్మం గారు.
ఇక్కడ రావాలని నేను చాలా నుంచి అనుకుంటున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఈ కార్తీక మాసంలోనే జాతర. కానీ ఓ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను రావాలని, ఏదో కారణం చేత రాలేకపోయాను. మొత్తానికి మావాడు పెద్దగా అయినాక వచ్చిన, మా పెద్ద ఇప్పటికి నెరవేరింది నా కల.
అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి పెడుతున్నాను. మీరు ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మీ విలేజ్ పేరు కామెంట్లో చెప్పండి. అంటే విలేజ్ పేరు టైప్ చేయండి, మీ విలేజ్ పేరు. అంటే నాకు మన విలేజ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు కొంచెం క్లారిటీ ఉంటుంది అనమాట. ఓకే అన్నట్టు. మా చెల్లె చూడండి గుండెలో తాళం చేద్దాం పదంటే ఈమె లిఫ్ట్కి వేస్తుంది. ఇప్పుడు లిఫ్ట్కి వేసుకో తయారవుతుంది. దర్శనానికి ఎవరైనా ఇలా పోతారా ఫ్రెండ్స్? తప్పు కదా. చూడండి ఎలా చేస్తాం మా చెల్లె ఎప్పుడింతే. మా మేడం చూడండి బ్యాక్ సైడ్, మా మిస్సెస్ శశికళ. రైట్ సైడ్ ఆమె నావ్య, లెఫ్ట్ సైడ్ ఆమె కావ్య. ఓకే, వెళ్దాం ఈ గుండంలో తానం చేయడానికి.
నీ జేబులేమో ఉన్నాయనా? నీ జేబులా
ఏం లేవురా,
అద్దులు పడ్డాయి, ఏదో పెట్టుకొని పెట్టుకోండి.
హోమం ఉంది, హోమం పర్లేదు. మొత్తానికి స్నానం అయిపోయింది, దర్శనానికి వెళ్తున్నాము. అలాగే పచ్చి బట్టలతోటి మా పాప మా పెద్దోడు చూడు ఎలా ఆడుతున్నారు నీళ్ళల్లో. అబ్బా ఒకటే మునుగుతున్నారుగా. మా చిన్నోని చలి పెడుతుంది ఇక. చలి పెడుతున్నా కూడా మునుగుతా నేను అంటున్నారు, దిగుతా మునుగుతా మునుగుతా అంటున్నాడు. ఆయనకి ఎంజాయ్ అనిపిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ కంటిన్యూగా నీళ్ళు వస్తుండే. కంటిన్యూగా అంటే బుగ్గ కంటిన్యూగా వాటర్ అనేది వస్తూనే ఉంటుంది రెగ్యులర్గా. బావి నుంచి ఊరుతుంది, ఊరి వస్తుండే ఇక్కడ. ఇప్పుడు ఏమైందంటే మోటార్లు వేసి పెడుతున్నారు వాటరు. కానీ అప్పుడైతే కంప్లీట్గా న్యాచురల్గానే వస్తుండే భూమి నుంచి. ఎవరు దాన్ని అంటే బోర్లు వేసి తీయకుండా డైరెక్ట్గానే వస్తుండే. ఇప్పుడైతే కంప్లీట్గా ఇక్కడ చూడొచ్చు మీరు, బోర్ పైపులు అవన్నీ వేసి వాటర్ పెట్టి స్నానాలకు అలా పెడుతున్నారు. చాలా విస్తృత గలది. మరి ఎందుకు మరి నీళ్ళు గ్రౌండ్ వాటర్ తక్కువ ఎట్లనో మరి కంప్లీట్గా నీళ్ళు అయితే ఆగిపోయింది ఇక్కడ రావడము. అప్పుడు స్వామివారి పాదాల వరకు మొత్తం తను మునిగే వరకు మొత్తం నీళ్ళు వస్తుండే. ఇప్పుడు నీళ్ళైతే అలా రావట్లేదు. ఇలా మోటార్ల సాయంతోనే నీళ్ళను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు అనమాట. మధ్యలో SHIVALINGAM ఉంటుంది. శివలింగము అప్పటి నుంచి ఉన్న రాయి అది, మీరు చూసి ఉంటారు. చాలా మహిమగల రాయి. ఇక్కడ రైట్ సైడ్లో కూడా శివుడు, మళ్ళీ శివలింగాలు చాలా ఉన్నాయి ఇక్కడ. మా మామ మా అత్తమ్మ కొత్త పెళ్ళి అయింది మొన్న, పైన చూస్తూ దర్శనానికి వచ్చారు. ఇక్కడ చూడండి SHIVALINGAM.
నంది నందీశ్వరుడు దర్శనానికి వచ్చి ఇక్కడ కూడా కొబ్బరికాయ కొడుతున్నారు. అక్కడ గుండం కాడ అక్కడ కూడా కొడుతున్నారు. బ్యాక్ సైడ్ కూడా ఉన్నారు, చూపిస్తాను నేను. ఇంకా చాలా శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత కొన్ని కట్టినే ఉన్నాయి, అంటే ఇక్కడ ప్రతిష్ఠించినాయి కొత్తగా. ఇక్కడ చిన్న SHIVALINGAM చూపిస్తాను చూడండి, చిన్న SHIVALINGAM. ఇది కూడా ఎప్పటి నుంచో ఉన్నదే. ఇక్కడ గుండంలో మునిగితే సకల పాపాలు తొలగిపోయి ఆరోగ్యవంతంగా ఉంటారనేది ఇక్కడ ప్రతీతి. ఒక్కసారి ఇక్కడ చూడండి, దీపాలతో ఎంత బ్రహ్మాండంగా చేశారో శివలింగాన్ని ఒక్కసారి చూడండి.
వచ్చి మర్చిపోయాను. ఇంటి దగ్గర లీలావతి గృహస్థాలయను పిల్లలు తిరిగిలేక కథలు పనిలేక ఇంటింటికి భిక్షాటనే బయలుదేరుతుండగా ఓ కళావతి, ఓ బ్రాహ్మణింటిలో సత్యనారాయణ సింధపురి రేవాగండి సత్యనారాయణ స్వామి వ్రత కథాయాం తృతీయోధ్యాయ.
ఇక్కడ సత్యనారాయణ కథ చెప్పిస్తున్నారు. చాలామంది సత్యనారాయణ కథ కూర్చున్నారు చూడండి. ఆల్మోస్ట్ అయిపోయింది, అంటే ఈవినింగ్ అది మేము వెళ్ళింది. ఇక్కడ రాళ్ళ కింద నుంచే నీళ్ళు వస్తున్నాయి అనమాట. అప్పుడు కంటిన్యూగా అక్కడ మీరు రాళ్ళు చూస్తున్నారు కదా, దాని కింద నుంచి కంటిన్యూగా వస్తున్నాయి నీళ్ళు. అప్పుడు ఆ పైనుంచి కొండల నుంచి వస్తున్నాయి ఇక్కడ వరకు.
అందరూ అక్షంతలు, పసుపు, కుంకుమ, తగిలాలు, కులాపులు దేవుని పైన వేసి నమస్కారం చేసుకోండి. శ్రద్ధగా వినండి. శ్రీ రమాసై
మేము ఆదివారం వెళ్ళి ఉండే, లాస్ట్ రోజు సోమవారం అనమాట ఇక్కడ జాతర. సో సోమవారం అయితే మరీ రద్దీ ఉంటుండే. మేము లక్కీగా ఆదివారం వెళ్ళాము. అప్పటికే చాలా పబ్లిక్ ఉన్నారు ఈ ఈవినింగ్ టైంలో కూడా. మా అమ్మ, మా పిన్ని, మా మామ, మా పెద్దోడు, మా చెల్లె రెడీ అయిపోయారు. ఇక దర్శనం కూడా చేసుకొని వచ్చి మా అమ్మ deparadana చేస్తుంది. om namah shivay, హరహర మహాదేవ శంభో శంకర. అందరూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్.
అందరూ
ఎంతో మహిమగల పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒకసారి దర్శించుకోండి. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మా తొట్టి గ్యాంగ్తో కలిసి ఒక వీడియో తీసుకోవడం జరిగింది, స్మాల్ వీడియో. మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. చూడండి టోటల్ ఫ్యామిలీ ఎంతమంది అయితే దర్శనానికి వెళ్ళామో అంతమంది మేము ఒకటేసారి ఒక వీడియోలో కనబడవచ్చని ఇలా ప్లాన్ చేసామన్నమాట. కంప్లీట్ టోటల్ గ్యాంగ్ అనమాట. మొత్తానికి దర్శనం అయిపోయింది, రిటర్న్ అవుతున్నాం ఇక. చూడండి ఓకే ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. స్టార్టింగ్లో చూపించినప్పుడు అప్పుడు చూపించాను కదా, లాస్ట్లో చూపిస్తానని. ఇదేనమాట temple. స్టెప్స్ ఎక్కుతున్నాను చూడండి. పైన ఒక బాబా మందిరం అయితే ఉంది, మీకు అది చూపించడానికి ట్రై చేస్తాను. ఇది చాలా పురాతనమైన దేవాలయం. మీకు గోడలు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పురాతనమైనది అనేది. స్టెప్స్ కూడా అప్పటి నుంచే ఉన్నాయి. నేనైతే ఎప్పుడూ ఎక్కలేదు పైకి, ఇదే ఫస్ట్ టైం ఎక్కడము. ఇది ఎంట్రన్స్ అన్నమాట. గోడలు ఈ మధ్యలో కట్టినట్టున్నాయి కొత్తగా, కానీ temple అయితే చాలా పాతది. గుడి కొత్తగా నిర్మించారట్టుంది, చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఈ temple వచ్చేసి సంతు శ్రీ నరసింహ బాబా వారి మందిరం అన్నమాట. అక్కడ జీవ సమాధి కూడా ఉంది చూడండి.
కామెంట్ చేయడానికి దేవితో చేయొద్దు, మనుషులతో చేయండి. నేను మీ పాల ప్యాకెట్ పది రూపాయలు కాదు, నేను ఇంట్లో పాల ప్యాకెట్ ఇప్పిస్తాను, తీసుకోవాలి. ఇప్పిస్తా, పుట్టలో పాలు పోస్తున్నాం అన్ని తీస్తున్నాం. మీరు ఏడో తీసుకోవాలి, నాకు తీసుకోవాలి అంటే నేను అడిగిపిస్తాను. కొంచెం కుంకుమ తీసుకోవాలి. రూపాయి సంపాదిస్తున్నాను కూడా పూలు తెచ్చి పోస్తున్నాను.
ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. అది ఇంకా నిర్మాణ దశలోనే ఉంది, కానీ ఇంకా పూజలు అయితే అందుకుంటున్నారు. మొత్తానికి కంప్లీట్గా దర్శనం అయితే పూర్తి అయిపోయింది. ఇక మా వాళ్ళు కొనడం కా ప్రారంభించారనమాట. అప్పటికే నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ పబ్లిక్ అయితే వెళ్ళిపోయారు. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీకు ఈ దర్శనము, ఈ temple ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళు గేమ్స్ స్టార్ట్ చేశారు, ఇక ఇవి ఇప్పట్లో అయిపోదులే కానీ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye, Tata.